గీతాజ్ఞానాన్ని ప్రత్యేకించి విద్యార్థులకు అందించాలనే లక్ష్యంతో విద్యార్థులకు భగవద్గీతను నేర్పిస్తూ రాతపోటీ పరీక్షలు నిర్వహించి బహుమతులను అందజేస్తున్నామని మార్చి పంతొమ్మిది బుధవారం సాయంత్రం Tirupati శ్రీ వెంకటేశ్వర ఆర్ట్స్ కళాశాల వేదికగా జరిగే ఈ కార్యక్రమానికి అపూర్వ పంచమహాసహస్రావధాని డాక్టర్ మేడసాని మోహన్ హాజరు కానున్నారని జాతీయ గీతా ప్రచార సమితి నిర్వాహకులు Mallineni Sudhakar Chowdary, doctor A Rajendra Prasad, P Dharmachari తదితరులు మంగళవారం Tirupati ప్రెస్ క్లబ్లో మీడియా సమావేశంలో తెలియజేశారు.
ఈనాటి సమాజం శాస్త్ర సాంకేతిక రంగాల్లో చాలా శరవేగంగా దూసుకు వెళుతూ ఉన్నటువంటి సంగతి మీ అందరికీ చర్విత చర్వణమైన విషయం. మేము ఆ విషయంలో చెప్పాల్సినటువంటి పని లేదు. కానీ అదే స్థితిలో ఆధ్యాత్మిక నైతిక విలువల్లో చాలా డౌన్ఫాల్, బాగా డీగ్రేడ్ అవుతూ ఉన్నది. తల్లికి చెల్లికి భార్యకి కూడా తేడా తెలియనటువంటి ఒక విచిత్రమైనటువంటి వ్యవస్థలోకి మనం వెళ్ళిపోతూ ఉన్నాం. కాబట్టి సొసైటీలో ఆధ్యాత్మిక సాంకేతిక ప్రగతితో పాటు ఆధ్యాత్మిక నైతిక సాంఘిక విలువల్ని విద్యార్థుల్లో ప్రోధి చేయాలి, వాళ్ళ హృదయంలో వాటిని నిక్షిప్తం చేయాలన్నటువంటి ఏకైక ఆశయంతో ఏర్పడినటువంటి సమితి జాతీయ గీతా ప్రచార సమితి. సోదరులారా, ఈ పుస్తకం ముందు విద్యార్థులకు ఒక ఐదు నెలల ముందు ఇస్తామండి. పుస్తకం ఫ్రీగానే ఇస్తాం, ఎటువంటి ప్ర ప్రవేశ రుసుములు కూడా ఉండవు. వాళ్ళ రెగ్యులర్ సిలబస్కి ఇబ్బంది లేకుండా ఐదు నెలలు వాళ్ళు దీన్ని ప్రిపేర్ అయిన తర్వాత దీని మీద మేము రిటర్న్ టెస్ట్ కండక్ట్ చేస్తాం. ఆ రిటర్న్ టెస్ట్ చాలా కఠినంగా, మనం ప్రస్తుతం ఉన్న పద్ధతిలో చెప్పాలంటే ఎంసెట్ స్థాయిలో జరుగుతుంది, అంత కఠినంగా. మన Tirupati నగరంలో కూడా అదేవిధంగా గత జూన్లో ఇచ్చినటువంటి పుస్తకాలకి మన ఫిబ్రవరిలో పరీక్ష పెట్టి ఆ పరీక్షలను మదింపు చేసి ఆ వచ్చినటువంటి వాళ్ళలో పద్దెనిమిది ప్రైజులు ఇస్తున్నాం సోదరులారా. మొదటి ప్రైజు పద్దెనిమిది వేల రూపాయలు, రెండవ ప్రైజు పదిహేను వేల ప పదహైదు వేల మూడు రూపాయలు, మూడవ ప్రైజు పన్నెండు వేల ఆరు రూపాయలు. అవి కాక ఇంకా దగ్గరకు వచ్చినటువంటి విద్యార్థులను ప్రోత్సహించాలనే ఉద్దేశంతో ఇంకొక పదహైదు ప్రోత్సాహక బహుమతులు, కన్సోలేషన్ అనకుండా మొత్తం పద్దెనిమిది ప్రైజులు ఎందుకు ఇస్తున్నామంటే భగవద్గీతలో అధ్యాయాలు పద్దెనిమిది ఉన్నాయి, మహాభారతంలో ప పద్దెనిమిది పర్వాలు ఉన్నాయి, మహాభారత యుద్ధం జరిగింది పద్దెనిమిది రోజులు. ఈ పద్దెనిమిది అనే సంఖ్యతో భారతీయులకు చాలా సంబంధం ఉంది మిత్రులారా. ఆ విధంగా పద్దెనిమిది ప్రైజులు ఇస్తాం ఇవ్వటం జరుగుతుంది. ఇదే కాకుండా ఒక విశిష్టమైన బహుమతి కూడా ఈ ఏడు వందల శ్లోకాలు వచ్చినటువంటి విద్యార్థి మన Tirupati నగరంలోనే ఉన్నాడు. ఆ విద్యార్థి చేత రేపు గీతా అవధానం కూడా జరిపించబోతున్నాం. ఏడు వందల శ్లోకాలు మొదటి నుంచి పైకి, పైనుంచి కిందకి మీరు ఎక్కడ అడిగితే మీరు కూడా ఆ అవధానంలో పాల్గొనవచ్చు. చిత్ర విచిత్రమైన ప్రశ్నలు మీరు వేయచ్చు. ఎక్కడైనా చెప్తాడా కుర్రాడు. హేమ వెంకట నారాయణ అని లా కాలేజ్ స్టూడెంటు, అంత గీతావధానం చేయిస్తాం. మా అధ్యక్షులు వారు మేడసాని వారు, ఇంకా పలువురు ఆధ్యాత్మికవేత్తలు వీరంతా కూడా ఉంటారు. ఆ కార్యక్రమంలో మీరు పాల్గొని ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేయడం సామాజిక బాధ్యతగా మీరు భావిస్తారని భావిస్తూ.
ఈ కార్యక్రమాలు కొంచెం అధికారపూర్వకంగా చేస్తే బాగుంటుందనే ఉద్దేశంతో ఇరవై మూడు డిసెంబర్న మన సంస్థని రిజిస్టర్ చేయించాం. Tirupati కేంద్రంగా మన రిజిస్టర్ Tirupati జిల్లా రిజిస్ట్రార్ కార్యాలయంలో దీన్ని రిజిస్ట్రేషన్ చేయించి ఇప్పుడు దీన్ని ఒక అధికారపూర్వకంగా ప్రభుత్వ అనుమతితో కూడా ఈ భగవద్గీత పైన ప్రచారం బాగా చేయించడానికి ఒక అవకాశం కల్పించమని ఆ విధంగా మేము ప్రభుత్వాన్ని కూడా కోరబోతున్నాము. ఇంటింటా భగవద్గీత, నేను ఒక ఒక మాట చెప్తున్నా, భారతదేశము చాలా గొప్ప దేశము. ప్రపంచంలో మన దేశానికి ఉన్నంత సంస్కృతి, సాహిత్యము ప్రపంచంలో ఇంకే దేశానికి కూడా లేదు. ఈ దేశాన్ని మనము ప్రపంచంలో ఉన్నత స్థానంలో నిలుపుకోవాలి. దాన్ని నిలుపుకోవాలంటే మనం పౌరులు ఎలా ఉండాలి? క్రమశిక్షణగా ఉండాలి. మనకు నైతిక విలువలు తెలియాలి, ధర్మసూత్రాలు తెలియాలి. ఈ భగవద్గీత ఆధారంగా మనం అవన్నీ కూడా మనం నేర్చుకోవడానికి అవకాశం ఉంది.